Praise lord. దేవునికి వందనాలు. మీ అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. కీర్తన గ్రంథము తొంభై రెండవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని చదువుకుందాం. నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మువ్వేయుదురు, లెబానోను మీద దేవదార వృక్షములు వలె వారు ఎదుగు ఎదుగుదురు. దేవునికి స్తోత్రం. మరి ఇక్కడ దావీదు గారు ఈ మాటలు రాస్తూ ప్రభుని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఆయనను మహిమ పరుస్తూ ఉన్నాడు. నిజమే, నీతిమంతులు అనగా ఎవరు? యేసు క్రీస్తు ప్రభు నీతిమంతుడు. ఆయన ఈ లోకానికి వచ్చాడు నీ కొరకు, నా కొరకు, సర్వ మానవుల పాపముల కొరకు ఈ లోకానికి వచ్చిన దేవుడు. మన కొరకు సిలువలో మరణించి సమాధి చేయబడి తిరిగి లేచిన దేవుడు. ఆయన రక్తములో కడగబడిన వారే నీతిమంతులు. యేసుక్రీస్తు రక్తములో కడగబడకుండా ఎవరు కూడా నీతిమంతులు కాలేరు. తర్వాత రెండు వృక్షముల కొరకు ఇక్కడ చెప్తా ఉన్నాడు. మొట్టమొదటిది మనం చూస్తున్నప్పుడు ఖర్జూర వృక్షం వలె మువ్వేయుదురని చెప్తున్నాడు. ఈ ఖర్జూరపు ఈ చెట్టు యొక్క గుణలక్షణము ఏంటంటే అది ఎడారులలో పెరుగుతూ ఉంది. మరి ఎడారులలో ఎంత వేడి ఉంటుందో మనకు తెలుసు, మనము ఎరుగుదుము. ఆ ఎడారి ప్రాంతంలో వేరే చెట్టు పెట్టినప్పుడు ఏ చెట్టు కూడా అది మొలవదు. అది జామ చెట్టే కానీ, నిమ్మ చెట్టే కానీ, కొబ్బరి చెట్టే కానీ ఏ చెట్టు కూడా అది ఎదగదు. ఏమవుతుందంటే వేడికి చచ్చిపోతుంది. మరి ఖర్జూరపు చెట్టు మరి అంత భయంకరమైన ఎండలు ఉన్నా కూడా అది ఏమవుతుందంటే అది ఎదుగుతుంది. అంటే నీవు యేసుక్రీస్తు ప్రభు నమ్ముకున్న నీవు అనేకమైన శ్రమలు, బాధలు, కష్టాలు, నిందలు, శ్రమలు వచ్చినప్పుడు, వ్యాధులు వచ్చినప్పుడు, ఆర్థిక ఇబ్బందులు వచ్చినప్పుడు భయపడకుండా ఖర్జూరపు చెట్టు ఎడారిలో ఏ రీతిగా అది ఎదిగిందో మరి నీవు కూడా ఈ లోకంలో ఉంటున్నప్పుడు ఇవన్నిటినీ జయించే కృపను దేవుడు నీకు ఇస్తాడు. ఓర్చుకునే కృపను దేవుడు నీకు ఇస్తాడు. తట్టుకునే కృపను దేవుడిస్తాడు. అలాగే వాటిని ఎదిరించే శక్తి కూడా దేవుడిస్తాడు. ఖర్జూరపు చెట్టు ఏ రీతిగా అయితే అది ఫలించిందో నీవు కూడా యేసుక్రీస్తులో అంటుకొని ఉన్నావు కాబట్టి, అంటుకట్టబడ్డావు కాబట్టి నీవు కూడా ఖచ్చితంగా ఫలిస్తావు. నీ కుటుంబం ఫలిస్తుంది, నీ సంఘము ఫలిస్తుంది, మీ ప్రాంతము వీధి ఫలిస్తుంది. ఎవరిని బట్టి అంటే నిన్ను బట్టే అని నువ్వు తెలుసుకోమని ఈ లేఖన భాగం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. మరి ఖర్జూరపు చెట్టు ఎండలో మరి ఎదుగు మరి ఫలించినట్టుగా నీవు కూడా ఈ లోకంలో ఫలించడానికి దేవుడు తన కృప చూపుతాడు. మరి అలాగే రెండవది మనం చూస్తున్నప్పుడు ఇంకో వృక్షం ఉంది, దాని కొరకు కూడా మనం ఆలోచిద్దాం, నేర్చుకుందాం. అంటే ఇక్కడ రెండవ వృక్షము కొరకు రాస్తున్నాడు ఏంటంటే, లెబానోను మీద దేవదార వృక్షం వలె వారు ఎదుగుదురు అని రాస్తున్నాడు. మరి ఈ దేవదార వృక్షము యొక్క గుణలక్షణము ఏంటంటే అది ఎక్కువగా రాళ్ళు రాళ్ల మధ్యలో అది పెరుగుతూ ఉంది. మరి ఇప్పుడు రాళ్ల మధ్యలో ఏ చెట్టు కూడా పెరగదు, గుర్తుంచుకోండి. రాళ్ళు ఉన్నప్పుడు దాని వేరు కిందికి పోదు ఏ చెట్టు అయినా కూడా. అది ఏమవుతుందంటే అది ఎండిపోతుంది. మరి ఇక్కడ మనం చూస్తున్నప్పుడు ఈ దేవదార వృక్షం ఏంటంటే అది రాళ్ళల్లో ఎదుగుతుంది. చుట్టూ రాళ్ళున్నాయి, ఉన్నా కూడా అది ఎదుగుతుంది, అలాగే ఫలిస్తూ ఉంది. మరి నీవు కూడా ఈ లోకంలో శ్రమలు ఉన్నప్పుడు, అనేకమైన ఇబ్బందులు ఉన్నప్పుడు, యేసుక్రీస్తు ప్రభువారి మీద ఆధారపడుతున్నప్పుడు, యేసుక్రీస్తు ప్రభువారి వైపు చూస్తున్నప్పుడు ఖచ్చితంగా ఈ దేవదార వృక్షము ఏ రీతిగా అది రాళ్లల్లో ఎదుగుతుందో నీవు కూడా అలాగనే ఈ లోకంలో ఎదుగుతావు, అలాగే ఫలిస్తావు, అభివృద్ధి పొందుతావు. వారు ఎదుగుదురు అని చెప్తున్నాడు. చూసారా? అంటే ఎదుగుదల, నీ యొక్క ఎదుగుదల ఎక్కడుందంటే ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభులోనే ఉంది. కాబట్టి మరి నీవు ఎదగలేవంటే ఎక్కడో తప్పిపోతున్నావు. నీవు ఫలించలేదంటే ఎక్కడో తప్పిపోతున్నావు, దుష్టునికి చోటిస్తున్నావు.
పాపానికి చోటిస్తున్నావు. ఎప్పుడు కూడా చూడండి, దుష్టుడు నిన్ను నన్ను తలంపుల ద్వారా పాడు చేస్తాడు. ఈ తలంపుల ద్వారా పాడు చేస్తే రెండవది ఏంటంటే ఆలోచన ద్వారా వాడు మనల్ని పాపంలో పడేస్తాడు. ఎప్పుడైతే ఈ తలంపులు జయిస్తావో ఆలోచనల్లో కూడా జయించే కృపను దేవుడు అనుగ్రహిస్తాడు. అప్పుడు నీవు ఎదుగుతూ ఉంటావు. నీవు ఎదుగుతున్నప్పుడు నీ కుటుంబం కూడా ఎదుగుతుంది. భార్య భర్త ఎప్పుడైతే దేవునిలో ఎదుగుతారో, వాక్యములో ప్రార్థనలో ఎదుగుతున్నప్పుడు అలాగే దేవుడు దేవుడు ఏం చేస్తాడంటే నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు, నీ బిడ్డలను ఆశీర్వదిస్తాడు. కాబట్టి ఈ రెండు వృక్షములను పోలినట్టుగా మనల్ని పోలుస్తూ ఉన్నాడు. అందుకే దావీదు గారు ఈ రెండు వృక్షముల పేర్లు రాస్తున్నాడు. అందుకే ఆయన దేవుడంటే రుచి చూశాడు. దేవుణ్ణి ఆ రుచి చూడడం కాకుండా ఆయన శ్రమలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు దేవుని వైపు చూడగలిగాడు, దేవుని మీద ఆధారపడగ ఆధారపడ్డాడు. కాబట్టి ఉన్నతమైన స్థితిలో ఉన్నాడు. మనం రెండు వృక్షముల కొరకు నేర్చుకున్నాం. మరి తీర్మానం చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. కన్న తండ్రి, కృతజ్ఞతలు, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయా ప్రభువా, ఖర్జూరపు చెట్టు కొరకు మాకు నేర్పించినావు, నీకు వందనాలు. అది ఎండలో ఫలిస్తుంది, ఎండలో ఎదుగుతుంది ప్రభువా, నీకు వందనాలు. అలాగే మీరు కూడా ఈ లోకంలో సమస్యలు, బాధలు, కష్టాలు వచ్చినప్పుడు కూడా నా మీద ఆధారపడుతున్నప్పుడు ఎదుగుతారని మీరు వాగ్దానం చేసిన దేవుడు, నీకు స్తోత్రాలు. అలాగే దేవదార వృక్షం కొరకు నేర్పించావు తండ్రి, నీకు వందనాలు. శ్రమల్లో, కష్టాల్లో, బాధల్లో ఆ చెట్టు ఏ ప్రభు అది ఎండ అది రాళ్లలో ఎట్లా ఎదిగిందో నీవు కూడా ఎదుగుతావని చెప్పావు. అందుకు మీకు వందనాలు. మీ మా విన్న మాటలు బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.